హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నాగార్జున గారు ఒక వీడియోలో తన కోడలు శోభిత ధూళిపాల గురించి చెబుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. అయితే సమంత నాగ చైతన్య విడిపోయి చాలా కాలమే అవుతుంది. కానీ సమంత నాగ చైతన్య ఎందుకు విడిపోయారనేది ఎవ్వరికీ తెలియదు, వారి ఫ్యామిలీకి తప్ప. ఇకపోతే నాగ చైతన్య శోభిత ధూళిపాల పెళ్లి చేసుకున్న దగ్గర నుండి శోభిత ధూళిపాలపై చాలా ట్రోలింగ్ జరిగింది, ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. అయితే ఫ్రెండ్స్, సమంత నాగ చైతన్య విడిపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ జంట గురించి అభిమానులందరూ ఎంతో అద్భుతంగా చెప్పుకునేవారు. ఈ జంట చాలా ముచ్చటగా ఉందంటూ అభిమానులందరూ ఫుల్ ఖుషి అయ్యారు. అయితే వీరు విడిపోయి అభిమానులందరికీ షాక్ ఇచ్చారు. అయితే నాగార్జున గారు తన కోడలు ప్రెగ్నెంట్ అని ఇప్పటికైనా తనపై ట్రోలింగ్ను ఆపేయండి అంటూ చేతులెత్తి దండం పెట్టి మరీ ఏడుకుంటున్నారు. అయితే సమంతను కూడా ఎంతో అపురూపంగా చూసుకున్నాడు నాగార్జున. అయితే ఇప్పుడు శోభితా ధూళిపాలను కూడా అంతే అపురూపంగా చూసుకుంటున్నాడు నాగార్జున. అయితే నాగార్జున ఫ్యామిలీ ఎప్పటి నుంచో కోరుకుంటున్న శుభవార్త శోభితా ధూళిపాల తీర్చడంతో నాగార్జున గారి ఫ్యామిలీ మొత్తం ఎంతో సంతోషంగా ఉంది. శోభితా ధూళిపాల పెళ్ళై ఏడాది కాకముందే నాగ చైతన్యని ఒక బిడ్డకు తండ్రిని చేసేసింది. అయితే ఈ శుభవార్తతో నాగ చైతన్య కూడా ఫుల్ ఖుషి అయ్యాడు. అలాగే శోభితాను పెళ్లి చేసుకున్న తర్వాత తన మొదటి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక నాగ చైతన్య జీవితంలో మొత్తం సంతోషకరమైన క్షణాలను అనుభవిస్తూ చాలా సంతోషంగా ఉన్నాడు నాగ చైతన్య. నాగ చైతన్య జీవితం చాలా హ్యాపీగా జీవిస్తున్నాడు అనడానికి ఇప్పటి వరకు తన జీవితంలో జరిగిన సంఘటనలు చూస్తే అర్థమైపోతుంది. నాగ చైతన్య సమంతతో ఉన్న రిలేషన్ను ఎంతో తొందరగా మర్చిపోయి లైఫ్లో సెటిల్ అయ్యి ఒక బిడ్డకు తండ్రి కూడా కాబోతున్నాడు. అసలు నాగ చైతన్యది నిజంగా ట్రూ లవ్వేనా అనేసి కొంతమంది డౌట్ పడుతున్నారు. నిజమే కదా ఫ్రెండ్స్, ఎంతగానో ప్రేమించుకున్న సమంతను చాలా తొందరగా ఆమెతో రిలేషన్ను కట్ చేసుకొని పెళ్లి చేసుకున్నాడు నాగ చైతన్య. ఏదేమైనప్పటికీ సమంత కూడా తన లైఫ్ను మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసింది. మంచి మంచి సినిమాలకు నిర్మాతగా మారి మంచి విజయాన్ని సాధిస్తుంది. సమంత కూడా తొందరలోనే పెళ్లి చేసుకొని సమంతకు కూడా ఒక పాపో బాబో ఉంటే తన లైఫ్ ఎంతో బాగుంటుంది. సమంత కూడా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే శోభితా ధూళిపాల మీద కూడా ట్రోలింగ్ అనేది ఆపేస్తే మంచిది. ఎందుకంటే ఎవరి జీవితంలో వారు హ్యాపీగా ఉన్నారు, మధ్యలో ఫ్యాన్స్కి ఎందుకు అంత బాధ. అందుకే ట్రోలింగ్ ఆపేస్తే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. అలాగే నాగ చైతన్య మీద చాలా రూమర్సే వచ్చాయి. నాగ చైతన్యకి పిల్లలు పుట్టరని నాగ చైతన్యని చాలామందే విమర్శించారు. అయితే మొత్తానికి నాగ చైతన్యని తండ్రిని చేసేసింది శోభితా ధూళిపాల. ఆమె సీమంతం ఫొటోస్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.